హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి తర్వాత మళ్ళీ చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చేటప్పుడు కూడా మీరు చాలా యాక్టివ్ అంటే ఏమవుతుందంటే జనరల్గా క్రౌడ్ పుల్లింగ్ కోసం వీళ్ళు సమీకరణలు చేయాలి జనాన్ని పోగు చేయాలని మాట్లాడుకుంటున్నారు అరే పవన్ కళ్యాణ్ గారు వస్తుంటే ఈ సమీకరణం ఏందో చేయాలి వాళ్ళు వస్తున్నట్టు అందరికి తెలియాలి ఫస్ట్ ఆపడానికి ఆపడానికి కంట్రోల్ చేయాలి అని నేను ప్రెసిడెంట్ పెట్టి పలానా రోజున పలాన్ చోట నుంచి ఇంతవరకు ప్రొజ్యూషన్ జరుగుతున్న ఇచ్చేలాగా అసలు హ్యూజ్ క్రౌడ్ వచ్చారు అసలు దా ఆ రోజు మీటింగ్ తర్వాత నెక్స్ట్ డే తిరుపతిలో టాక్ ఏంటంటే నిన్నటి దాకా ఉంది ఇప్పుడు ట్రెండే మారిపోయింది అంటే ఏమవుతు పబ్లిక్ అంత ఆదరణ అంత ఉంది అనేది త్రూ మీడియా తెలుస్తుంది జనం ఎగ్జాక్ట్లీ పేపర్లు కూడా పేపర్లు సైకాలజీ కూడా మారిపోతుంది సార్ మీడియా సైకాలజీ అంత మంది జనాన్ని అవి చూడగానే వాళ్ళ అంచనాలు కూడా మారిపోతాయి కదా దీనికి అంతసేపు పొలిటికల్గా ఏం ఆలోచిస్తారు ఎంతమందిని వాళ్ళని తీసుకురావాలి ఎంతమంది తీసుకురావాలి ఎంత డబ్బులే అంత డబ్బు అదంతా డబ్బులే పోగు చేయడం ఇలాగ ఉంటే పవన్ కళ్యాణ్ ఓవర్ నైట్లో చేంజ్ చేయాలి నేను ఒకప్పుడు సినిమాల్లో చెప్పాను అసలు పబ్లిక్ని కరప్ట్ కరెక్ట్ కరప్ట్ చేసేస్తారు పొలిటీషియన్స్ రాగరాగ డబ్బులు ఇవి ఓటేస్తాను డబ్బులు ఇవి ఓటేస్తారు పబ్లిక్ అడుగుతారు అని నేను ఎప్పుడు నాకు అప్పుడే చెప్పాను అది ఇప్పుడు అయిపోయింది ఇప్పుడు ఓవర్ నైట్లో చేంజ్ చేయలేము కళ్యాణ్ గారి ఆశయం సిద్ధాంతం ఏంటంటే జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేయాలని అంతే కదా ఇప్పుడు నాకు అక్కడి నుంచి వచ్చాక అనిపించింది ఒక ఓటర్కి సపోజ్ రెండు వేలు ఇస్తే ఆ రెండు వేలు తన లైఫ్ సెటిల్ అవుద్దా అవ్వదు రెండు వేలు కాదు పదివేలు ఇచ్చినా అవద్దు కాదు రెండు వేలు అంత పదివేలు ఎవడీ ఇవ్వలేడు మాట రెండు వేలు ఇస్తే ఒక రెండు లక్షల మందికి ఇవ్వాలంటే ఎంత అవుతుంది నలభై కోట్లు అవుతుంది ఆడికి రెండు వేలు వీళ్ళకి నలభై కోట్లు ఖర్చు అవుతుంది ప్లస్ ఎలక్షన్ ఖర్చులే పది కోట్లు అవుతాయి ఎందుకంటే సరే ఇంత డబ్బు వాళ్ళు ఊరికే పెడతారా ఎక్కడి నుంచో తెచ్చి అప్పు చెప్పేసి పెడతారు పెడితే మళ్ళీ దాన్ని సంపాదించాలనుకుంటారు కదా అప్పుడు కరప్టెడ్ వాళ్ళు కాదు పబ్లిక్ మీరు ఎప్పుడైతే డబ్బులు తీసుకున్నారు అడిగే హక్కుని మీరు కోల్పోతున్నారు కాదు మళ్ళీ పని చేయించుకోవాలంటే అది మళ్ళీ తిరిగి డబ్బులు ఇవ్వాలి కాబట్టి నాకు అనిపించింది ఒకప్పుడు తాగుడు అలవాటు ఉండేవాళ్ళు ఒకరోజు రెండు రోజులు అయిపోద్ది రెండు వేలు ఫ్యామిలీ నాలుగు రోజులు అయిపోద్ది కానీ ఐదేళ్ళకి లెక్కేస్తే ఒకసారి వెళ్ళిన గారు చెప్పే పైసలు కూడా కానీ మీ హక్కుని అమ్మేస్తున్నారు అంటే వీలుగా చేయట్లేదు వాళ్ళు అలవాటు చేస్తున్నారు ఇప్పుడు ఎందుకు నేను పాలిటిక్స్ మాట్లాడకూడదు కానీ ఎందుకు మాట్లాడకూడదు అక్కడంతా పనిచేసి వైఎస్ఆర్సీపీ ఎందుకు పతనమైంది అంటే మీరు ఎంతసేపు అడుక్కునేటట్టు నేను డబ్బులు ముష్టిపడేస్తాను అడుక్కున్నారు నేను మంచి చేసిన సంక్షేమంలో ఇచ్చాను ఇప్పుడు కూడా నిన్న స్టేట్మెంట్ ఇస్తున్నారు జగన్ గారు నాకేం అర్థం కావట్లేదు పేద ప్రజలు బాగుండాలనుకున్నా అన్ని చేసి అవి చేసి నాకు అర్థం కావట్లేదు ఎక్కడ తప్పు జరిగింది తెలియట్లేదని చెల్లెళ్ళంలో ఏమైపోయారు అని అంట అంటున్నారు అసలు మీరు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి మనకి ఎంత బాధ అంటే గోదావరి కృష్ణ డెల్టా ఉండే ఏరియా సస్యశ్యామలైన వైజాగ్ నుంచి చెన్నై వరకు కోస్టల్ బెల్ట్ ఉంది ఒకసారి రోడ్డు వేద్దాం అనుకున్న ఎక్స్ప్రెస్ వే చంద్రబాబు గారి డ్రీమ్ అసలు ఒక సింగపూర్లా తయారు చేయాలి అమరావతిని అనుకున్నారు సరే అందు ఒక రాజకీయ పార్టీలు మారడం సహజం మిమ్మల్ని మీరు మీట్లేసారు మీరు వచ్చారు బాగానే ఉంది అసలు మీరు పంత ప్రతీకారం తీసుకోవాలి ఇంకోళ్ళని చేయాలి చెప్ప రావడం రావడం కట్టింగ్ బిల్డింగ్ పగలు కొట్టడం ప్రతీకారం అక్కడంతా లేదా ఇన్వెస్ట్ చేసే వాళ్ళందరూ పెద్దవాళ్ళు అయిపోతారని రాజధానిని మార్చేయాలని అసలు మీరు వచ్చిన తర్వాత అవి పట్టించుకోకుండా ఇప్పుడు మీరు మీరు వైజాగ్లో బెటర్ అనుకో మీ వాళ్ళందరిలో ఇక్కడ సైడ్ ప్రతి వాళ్ళు అలాగే ఇక్కడ వాళ్ళు అక్కడ వచ్చిన తర్వాత ఏదో చేస్తుంటారు ఎక్స్పాండ్ అవుతుంది కానీ మీరు దీన్ని డెవలప్ చేసి మంచి పేరు తీసి మీరు యంగ్స్టరు కుర్రాడు వయసు ఉంది ఇన్ని సీట్లు ఇచ్చారు గెలిపించారు రాష్ట్రాన్ని డెవలప్ చేసి ఇది ఉంటే అసలు మిమ్మల్ని కదిపేవాళ్ళు కాదు మిట్టుకునే వాళ్ళు కూడా కాదు కదా ఇంతసేపటికి ఇంకా అలా డీప్గా మాట్లాడితే చాలా చాలా బాగుంది పర్సనల్గా మాట్లాడితే చెప్తున్నాను అంతసేపటికి వీళ్ళందరూ మీ వాళ్ళు మీ పైన వాళ్ళు దోచుకోవడంలోనో లేక ఎదురు మాట్లాడడాన్ని పనిష్ చేయడంలోనే ఉంటుంటారు అది కొంత ఒక ఎవరికి వెళ్ళేలేక ఏమవుద్ది ముందు ఒకసారి చూస్తారు ఒకసారి ఛాన్స్ ఇవ్వాలంటే ఒకసారి ఇచ్చే ఏం చేయలేదు నెక్స్ట్ ఇంకోటి ఇద్దాం అనుకున్నా అది వాళ్ళు అనుకోవడం న్యాయమే కదా అదే జరిగింది అదే జరిగింది వాళ్ళు అనుకోవడం న్యాయమే కదా ఇప్పుడు ఏం జరిగిందో నాకు తెలియట్లేదు అంటే మీరు ఇదే జరిగింది మీరు డెవలప్ చేయలేదు అందుకని మీరు వద్దనుకున్నారు సింపుల్ మీరు మీరేమనుకున్నారు డబ్బులు ఇస్తే పడి ఉంటారనుకున్నారు కానీ అది కాదు అది కాదు వాళ్ళు ఇంకా లోపల ఏదో ఉంది వాళ్ళు కూడా ఆయన తెలివి తక్కువ కాదు కదా జనం తెలివి తక్కువ అనుకుంటే వీళ్ళు తెలివి తక్కువ అదే ప్రూవ్ అయింది ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే ఇప్పుడు ఆయన జనాలులో ఒక సివిల్ రివల్యూషన్ లాగా ఏపీ ఎలక్షన్స్ తీశారండి అంటే ప్రపంచ చరిత్రలో ఫ్రెంచ్ వాళ్ళు రష్యా విప్లవాళ్ళు అవన్నీ చూసామా అలాంటిదే ఇప్పుడు ఏపీలో జరిగింది సార్ సార్ ఆయన కళ్యాణ్ గారిలో ఇరవై ఐదు సంవత్సరాలుగా పక్క నుండి చూస్తున్నా నేను ఆయన ఆయనలో ఉన్న ఆశయాలు ఆయన ఉన్న సిద్ధాంతాలు ఆయన ఉన్న తపన అసలు ఎగ్జాంపుల్ ఖుషీ షూటింగ్ అప్పుడు రామోజీ ఫిలిం దగ్గర క్లైమాక్స్ తీసాం ఆ గుడికి ఆర్చ్ దగ్గర ఐదు రోజుల తర్వాత పర్మిషన్ అయిపోయింది దాన్ని మ్యాచ్ చేయడానికి ఇక్కడ జర్నలిస్ట్ కాలనీలో చిన్న టోల్ గేట్ లాగా పెట్టి అక్కడ మ్యాచ్ చేద్దామని అక్కడ చెట్లు లేవు కొన్ని కొమ్మలు నరికి అవి పెడితే షూటింగ్ రాగానే ఫైర్ అయిపోయారు ఎవరు కొమ్మలు నరికారు అది అప్పుడు దాకా నాకు లేదు అంటే ఒక చెట్టు కొమ్మలు నరికినా కూడా ఒప్పుకోడాది ఎన్వైరాన్మెంట్ ఎవరు నరికారని సో అటువంటి సెన్సిబుల్ పర్సన్ పర్సన్ స్టడీ నేను మొన్న బ్రో మీటింగ్లో ఆడియో ఫంక్షన్లో అదే ఫ్రీ రిలీజ్ ఫంక్షన్లో చెప్పాను ఆయన ఒక ఎంజిఆర్తో పోలిసాను అతిశయోక్తి కాదు అది ఎంజిఆర్ గారి సినిమాల్లో ఫ్యూచర్లో ఇప్పుడు ఏ సినిమా ఏ డైలాగ్ ఏ పాట ఉన్నా జనానికి కావాల్సింది పబ్లిక్ కావాల్సింది ఫ్యూచర్కి కావాల్సింది అన్నీ ఆయన దగ్గరుండి ఎలాగే ఉంటాయి సినిమాలన్నీ అలాగే లాంటి ఒక లవ్ స్టోరీ సినిమాలు హిందీ సాంగ్ కావాలి పెడదామని చెప్పారు నాకు హిందీ సాంగ్ అంటే దానికి రీజన్ చెప్పారు కుర్రాడు బెంగం కలగట్టలో పుట్టాడు అక్కడే పెరిగాడు కదా హిందీ సాంగ్ పెట్టేది కరెక్ట్గా ఉండదు బాగానే ఉంది అనుకోని ఇలా అంటే రైటర్ నాకు కావాలన్నా కరెక్ట్ పర్సన్ రావాలని బాంబేలో ఆయన చెప్పినటువంటి కరెక్ట్ సింక్ అయ్యే వ్యక్తిని పట్టుకొచ్చాను వితౌట్ కరెక్షన్ వన్ అవర్లో రాశాడు జహా ఏ మేరా విషయం ఫస్ట్ టైం తెలుగు సినిమాలో డైరెక్ట్ హిందీ సాంగ్ ఏదే ట్యూను వేరే ట్యూను వేరే కాపీ ఏదో కాదు డైరెక్ట్ హిందీ సాంగ్ అసలు దాన్ని రిసీవ్ చేసుకుంటారు ఎలాంటి అసలు బ్యాంక్ అప్లస్ దానికి దాంట్లో దాన్ని కొరియోగ్రఫీ ఐడియా కూడా ఆయనే చేశారు ఏంటంటే పొలిటి అసలు ఏ గర్ మీరు ఆశయా ఇది మా చోటరా ఈ రౌడీనా గుడుకి మీకు ఏంట్రా పని ఇక్కడ అని అనే దానికి ఓపెనింగ్ పల్లవి తర్వాత డబ్బులు ఇస్తే పొలిటీషియన్స్ పొలిటిషియన్స్ మాతను కూడా అమ్మేస్తారని భరతమాతని మాతమి తోడుస్తుంటే ఒక లాగుతుంటాడు ఇది కాన్సెప్ట్ అంతా ఆయన ఒక లవ్ స్టోరీలు ఇలాంటివి పెట్టాలని తాట్ మామూలుగా రెగ్యులర్ హీరోకి ఉండదు అవును ఈవెన్ క్లైమాక్స్లో ఎవడా నువ్వంటే సిద్ధు సిద్ధార్థ రే మరి దేశ్ బంగ్లా అని రామకృష్ణ పరహంశ స్వామి వివేకానంద లాలా ఆజుపత్రి అసలు వాళ్ళ దేశ నాయకుల పేర్లని చెప్పాలని సినిమాలో ఆ థాట్ అందుకని నాకు నేను ఎంజిఆర్తో పోల్చాను ఎంజిఆర్ లాగా నా సినిమా ద్వారా ఇప్పుడు నేను ముందు నా ఇంటర్వ్యూ బిగినింగ్ ఏం చెప్పాను నేను మీడియాలో పనిచేస్తూ మనదైన వంతు ఏదో ఒక మెసేజ్ చెప్పాలని నా ఆశ అవును ప్రతి సినిమా వెనక ఏదో ఒకటి అండర్ కరెంట్గా ఒక ఏదో అర్థం ఉండాలి ఫీలింగ్ కానీ కళ్యాణ్ గారు అంతకంటే మొత్తం ఫీలింగ్ అయినా ఏదో ఒక ఫీలింగ్ కంప్లీట్లీ అండి ఇప్పుడు ఒక విధంగా చెప్పండి అరిహారు మళ్ళు కొంచెం లేట్ అవ్వడానికి కూడా వన్ ద రీజన్ అది కూడా యాక్చువల్గా లైన్ వచ్చి ఒక ర్యాబెన్యూట్ క్యారెక్టరే ఒట్టి ర్యాబెన్యూట్గా చేస్తే చాలదు ఈ ట్రావెలింగ్ ఎక్కడికి వెళ్తాడు ఏం చేస్తుంది అండర్ కరెంట్గా తను ఏం చేయబోతున్నాడు అనే దాన్ని అండర్లైన్ చేసి వేరే విధంగా తెలియని చెప్ చెప్పలేని చెప్దాం అనేది ఆయనకి కానీ నాకు కానీ అందువల్ల ఆ డెవలప్మెంట్స్ ఆ డిస్కషన్స్ స్క్రిప్ట్ టైం పెడుతూ చేస్తూ చేస్తాం డెవలప్ మార్పులు చేర్పులు చేస్తూ వచ్చాం అందువల్ల మేబీ ఈ ఫస్ట్ టైం ఫస్ట్ ఫస్ట్ కైండ్ ఆఫ్ సింగర్ ఇండియన్ హిస్టరీలో మేబీ అంటే అందరికీ అనిపించవచ్చు సినిమా రిలీజ్ అయ్యాక తర్వాత పార్ట్ టూ వచ్చాక ఇంకా ఎక్కువ ఉంటుంది పార్ట్ వన్లో కొంతవరకు ఉంటుంది ఇంతవరకు మన దేశంలో మొఘల్స్ పీరియడ్లో ఏం జరిగింది అనేది ఎవరు చెప్పలేదు టచ్ చేయలేదు టచ్ చేయలేదు అందరూ లవ్ స్టోరీలు చూపించారు తప్ప లవ్ స్టోరీలు ఎంతసేపు తాజ్మహల్ కూడా చెప్తే మొగల్ హిస్టరీలో కూడా ఏం చెప్పలేదు చెప్పలేదు సో దీన్ని అండర్ కరెంట్గా చెప్దాం నాకు ఈ నా ఉద్దేశం ఈ సినిమా సౌత్ కంటే నార్త్ ఎక్కువ కనెక్ట్ అవుతుందని అని ఖుషి అప్పుడు కళ్యాణ్ గారు హిందీలో డబ్ చేద్దాం అన్నారు నేను వద్దాన్నాను ఎందుకంటే ఇక్కడే హీరో మీరు ఇది మామూలు రెగ్యులర్ సినిమా కదా లవ్ స్టోరీ అక్కడికి వెళ్ళి థియేటర్కి రారు కదా ఇప్పుడు థియేటర్కి వచ్చే అలవాటు నేను నా డ్రీమ్ పాలించింది ఇప్పుడు థియేటర్కి వస్తున్నారు ఎందుకంటే అప్పుడు భారతీయుడు చూశారు ఇప్పుడు పెద్ద పెద్ద డిఫరెంట్ ఫిల్మ్స్ బాహుబలి పుష్ప కేజీఎఫ్ ఈవెన్ గాంధారా అట్లాంటి సినిమా డిఫరెంట్ కాన్సెప్ట్స్ మన నిఖిల్ సినిమా కార్తీక కార్తికేట్టు ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ ఆడుతున్నాయి ఇప్పుడు ఆడుతున్నాయి అంటే రెగ్యులర్ సినిమా చూడట్లేదు సార్ సంథింగ్ రిలేటెడ్ టు హిస్టరీ లేకపోతే మన మైథాలజీ ఒక ఫ్యాంటసీ ఇప్పుడు కలికి వస్తున్నది ట్రైలర్ చూసే ఉండి ఉంటారు కలికి ట్రైలర్ ఎక్స్ట్రా సో అదే ఈ థాట్స్ అన్ని రావాలని మేము ముందు నుంచి అనుకునే ఇప్పుడు వచ్చినాయి ఇవాళ మన మన దాన్ని చెప్పే విధం లెవెల్ మార్కెట్ పెరిగినప్పుడే కదా చేయగలం మీరు మీరు ఏం చెయ్యాలనుకున్నారంటే దానికి డబ్బు అవసరం ఆ స్పాన్ పెరిగినప్పుడు ఎందుకంటే ఎందుకు బాలీవుడ్ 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 అనేవాళ్ళం అంటే అంటే హిందీ స్పోకన్ స్టేట్స్ ఎక్కువ కరెక్ట్ హిందీ తెలిసిన స్టేట్స్ ఎక్కువ అందుకని ఒక సినిమా గొప్ప అని కాదు ఒక సినిమా రిలీజ్ అన్ని స్టేట్లో అవుతుంది మనకి తెలుగు అనేది అంతకుముందు ఓన్లీ ఆంధ్ర మహా కొంచెం కర్ణాటక కొంచెం తెలుగు మాట్లాడే వాళ్ళు ఉంటారు తమిళ అంటే ఓన్లీ తమిళనాడు తమిళనాడులో శ్రీలంక నుంచి మైగ్రెంట్స్ అయ్యి వేరే వేరే స్టేట్లకు వెళ్ళారు ఓవర్సీస్ మార్కెట్ ఫస్ట్ తమిళ సినిమాలు కొంచెం ఎక్కువ ఉంది ఎక్కడెక్కడ మలేషియా కెనడా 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 అక్కడ కొన్ని చోట్ల కానీ సినిమా ఇవాళ వేరే లెవెల్లో తీసి ఫస్ట్ ఫస్ట్ టీవీలలో చూసేవాడు ఫర్ ఎగ్జాంపుల్ మా ఆఫీస్లో నేపాల్ కూర పనిచేసేవాడు వాళ్ళ ఆశ్చర్యం ఏంటంటే డైరెక్ట్ హిందీ సినిమా ఒకటి కూడా చూడు అన్ని తెలుగు డబ్బుడ్ సినిమా హిందీలో అన్ని మనం కూడా చూడు అన్ని సినిమాలు మనం చూడడం కదా ఇప్పుడు అన్ని సినిమాలు ఏమైతేక ఏమైతే అన్నాడు వాడు ఏ ఏమైనా వచ్చా ఏమైనా అయితే హిందీలు చూడ్డాడు తెలుగు డబ్బింగ్ హిందీలో నేపాల్ కోరడా హిందీ చూస్తున్నాడు సో ఇప్పుడు అది చూడడం చూడడం అలవాట ఇప్పుడు డిఫరెంట్ ఫిల్మ్ ఉంటే థియేటర్కి రావడం అలపెట్టారు ఇప్పుడు అందుకే మన మార్కెట్ పెరిగింది పెరిగింది ఎగ్జాక్ట్లీ డిజిటల్ రైట్స్ అంతా శాటిలైట్ వచ్చినప్పుడు మార్కెట్ పెరిగింది వీడియో నుంచి ఇప్పుడు డిజిటల్ రైట్స్ ఇంకొక మార్కెట్ ఉంది ఇప్పుడు కొత్త అవుతుంది అన్ని కలిసి వస్తున్నాయి అందువల్ల మనం అంత ముందు మనం ఖర్చు పెట్టింది మనం ఎక్స్పాండ్ అయ్యి అంత ఆయన రీచ్ అయితేనే తీయగలం అంత ఎక్స్ట్రావిగెంట్ చేయగలిగే చెయ్యగలగడానికి స్కోప్ వచ్చింది ఇప్పుడు ఈ రోజున హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి